జ్యుడిషియరీతో కొట్లాడేంత దమ్ము లేదు, కానీ జ్యుడిషియరీ కూడా న్యాయ వ్యవస్థ కూడా న్యాయం చేయాలి అని అంటున్నా. సామాజిక న్యాయం జరగాలంటే మీరు కూడా కంట్రిబ్యూషన్ ఇవ్వాలి. ఇవాళ దేశంలో బడుగు బలైన వర్గాలను పైకి తీసుకురావాలని ప్రియాంక గాంధీ ఏమో ఈబీసీ అన్నది. ఈ అంటే నేనేమనుకోను, ఎక్స్ట్రీమ్ బ్యాక్వర్డ్ అంటే కింద సాకలవాడు, మంగళవాడు, అదేవిధంగా ఎరుకలోడు, వీళ్ళందరూ కూడా పైకి రావాలనేది అగ్రకులాల్లో పుట్టిన బడుగు బలైన వర్గాల గురించి ఆలోచన చేసే ఇందిరాగాంధీ కుటుంబం. అదే సోనియా గాంధీ గారు కూడా న్యాయం చేసిండ్రా లేదా? గతంలో నేను 11 ఏళ్ళు కొట్లాడి ఢిల్లీలో ఉండి ఏది ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదని కొట్టేసింది. అప్పుడు there is no alternate, only parliament. అప్పుడు నేను Sonia Gandhi, ma'am, talent is not anybody's property, God has given to everybody, but you should give opportunity అంటే ఆ అమ్మ మన్మోహన్ సింగ్ చెప్తే పార్లమెంట్లో బిల్లు పెడితే ఆనాడు ఉన్న లాలూ ప్రసాద్ యాదవ్ మొదలు పెడితే అన్ని పార్టీలు మమత అందరు కూడా మద్దతు ఇచ్చారు కాబట్టి పాస్ అయింది. ఇవాళ అదేవిధంగా ఇక్కడ కూడా అన్ని ఎన్ని రోజు పొద్దున్న లేస్తే పేపర్లో కనిపించేది బీసీ సంఘాలే. ఎక్కడ చూసినా ఈ గ్రామాలలో చూసినా మండలాల్లో చూసినా బీసీ నాయకులు ఒకటవుతున్నారు. వాళ్ళు మేలుకొల్పు వచ్చింది. అది కూడా మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు అందరూ ముందుకు వచ్చారు కాబట్టి రేపు జరగబోయే నిర్ణయం తప్పనిసరిగా మేము ఏది వ్యతిరేకం చేయాలి అన్ని లెక్క ప్రకారంగా. సహాని దాంట్లో ఏం చెప్పిందంటే ఎవరు చేసినా కులగన జరగాలన్నారు. మేము కులగన కూడా చేశాము, దానికి ఎవరు అడ్డు పడ్డలేదు. మేము మీరంటే క్రాస్ అయినరు 10%. ఏది మీరు 103 రాజ్యాంగ సవరణ చేసి తీసుకున్నారు, మాకెందుకు అడ్డం వస్తారు? కనుక న్యాయ వ్యవస్థ కూడా బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలని న్యాయ వ్యవస్థ ఎవరి దగ్గర పోతారు? జ్యుడిషియరీ ఎందుకు పెట్టినారు ఆ రోజులలో? బ్రిటిష్ వారు వెళ్ళిపోయినా కూడా మన జ్యుడిషియరీ నడుస్తుంది. కొన్ని మార్పులు చేశాడు అంబేద్కర్ గారు. ఆ రాజ్యాంగంలో తప్పుడు ప్రచారాలు ఇచ్చి మా రిజర్వేషన్ రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో ఎలక్షన్ కమిషన్ కూడా స్టేట్ ఎలక్షన్ డేట్లు కూడా డిక్లేర్ చేసింది. కనుక దానికి అన్యాయం చేయొద్దు అనే దానికి ఇది ప్రొటెస్టు. తప్పనిసరిగా అందరం కూడా మాలో ఏ విభేదాలు లేవు. అంటే ఎవరి ఆర్గనైజేషన్ వాళ్ళకున్న ultimate we are all BC BC BC. కనుక ఇక్కడ మహాత్మా జ్యోతిరావుకు పూలదండేసి ఇక్కడ ఒక 1 అవర్ కూర్చున్నాం. ఇది ఎవరికి తెలవాలి? జ్యుడిషియరీకి తెలవాలి. జ్యుడిషియరీ రేపు తీసుకుపోయే న్యాయం జరగాలని నా మిత్రుడైనటువంటి జాజుల శ్రీనివాస్ గారు మాట్లాడతారు. Thank you. మాట్లాడతారు.
జాజుల శ్రీనివాస్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. తెలంగాణ రాష్ట్రంలో దశాబ్దాలుగా మా జనాభా దామాష ప్రకారం విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో మాకు వాటా ఒక హక్కుగా దక్కాలని, రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు మాకు కావాలని చెప్పి మేము ఇవాళ తెలంగాణలో చాలా సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నాం. అందుకు అనుగుణంగా కామారెడ్డి డిక్లరేషను కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే 42% రిజర్వేషన్లు చేస్తామని చెప్పి మాట ఇచ్చింది. ఆ తర్వాత మీకు అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇచ్చిన మాట ప్రకారం కులగణన చేసింది, డెడికేటెడ్ కమిషన్ వేసింది. ఆ తర్వాత 9th షెడ్యూల్లో పెట్టాలని చెప్పి ఇలా ఢిల్లీకి రాష్ట్రపతి గారికి అసెంబ్లీలో బిల్లు చేసి రాష్ట్రపతి గారికి పంపించింది. ఆ తర్వాత 5 నెలలైనా గౌరవ రాష్ట్రపతి గారు 5 నెలలైనా తెలంగాణ ప్రభుత్వం పంపించినటువంటి బిల్లును ఆమోదం తెలపకుండా, రిజెక్ట్ చేయకుండా వారి దగ్గరనే పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఒకవైపు హైకోర్టు సెప్టెంబర్ 30వ తేదీలోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పినటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి మళ్ళీ ఈ 42% రిజర్వేషన్ అమలు కోసం ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. కానీ ఆర్డినెన్స్ను దురదృష్టవశాత్తు రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు ఆర్డినెన్స్ను ఆమోదించలేదు. కాబట్టి ఆర్డినెన్స్ ఆమోదించకపోతే క్యాబినెట్లో తీర్మానం చేసి మళ్ళీ వర్షాకాల అసెంబ్లీ సమావేశాలు పెట్టి ప్రత్యేకంగా అసెంబ్లీలో ఒకరోజు చర్చ పెట్టి బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్ పెంచుతూ ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేసి రాష్ట్ర గవర్నర్ గారికి పంపించింది. ఇలా చట్టం చేసి ప్రభుత్వం గవర్నర్ గారికి పంపిస్తే నెల నుంచి నెల 18 రోజులు అవుతుంది. ఇప్పటి వరకు గవర్నర్ గారు రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి చట్టం మీద ఇంతవరకు ఏం చర్యలు తీసుకోలే. ఇటీవల ఇక ప్రభుత్వం సెప్టెంబర్ 30 తేదీ వస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 9ని ఇలా 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ పెంచుతూ జీవో నెంబర్ 9ని విడుదల చేసింది. జీవో నెంబర్ 9 విడుదల కాకముందుకే తెలంగాణలో రిజర్వేషన్ వ్యతిరేకులైనటువంటి కొద్దిమంది ఎవరైతే రిజర్వేషన్ వ్యతిరేకులు ఉన్నారో, రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు జీవో తీయకముందుకే హైకోర్టును సంప్రదించడం జరిగింది. కానీ హైకోర్టు జీవో తీసిన తర్వాత రాపు అని చెప్పింది. ఆ తర్వాత ఇలా దసరా వెకేషన్లో జీవో వచ్చిన తర్వాత రెడ్డి జాగృతికి సంబంధించిన వాళ్ళు దసరా వెకేషన్లో మళ్ళా హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ వేయడం జరిగింది. హౌస్ మోషన్ పిటిషన్లో కూడా గౌరవ న్యాయస్థానం బీసీల పట్ల ధర్మం ఉంది, న్యాయం ఉంది కాబట్టి వాళ్ళు ఎలాంటి ఎన్నికల నోటిఫికేషన్ కానీ షెడ్యూల్లో జోక్యం చేసుకోకుండా వాళ్ళు వేసినటువంటి పిటిషన్ను ఇలా 8వ తారీఖు విచారణ జరుగుతుంది. అంటే రేపు తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల మీద గౌరవ న్యాయస్థానంలో విచారణకు రానుంది. ఈ సందర్భంగా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం జీవో నెంబర్ 9 తీసింది, ఎన్నికల కమిషన్ షెడ్యూల్ విడుదల చేసింది. ఆ తర్వాత ఇప్పటికే తెలంగాణలో సర్పంచులుగా, ఎంపీడీసీలుగా, జడ్పీడీసీలుగా, వార్డు మెంబర్గా పోటీ చేసే వాళ్ళంతా ఇలా తయారైపోయారు. వాళ్ళు నామినేషన్ వేయడానికి రెడీగా ఉన్నారు. కానీ రిజర్వేషన్ వ్యతిరేకులు ఒక ప్రాపగండం చేస్తున్నారు, బీసీ రిజర్వేషన్ నిలవవు, జీవో నెంబరు 9 నిలవదు, ఇది కొట్టేస్తారు అని చెప్పి ఇవాళ ఒకటే బీసీ రిజర్వేషన్లు అధర్మమైనట్టు, బీసీ రిజర్వేషన్ అన్యాయమైనట్టు, బీసీ రిజర్వేషన్ ఏదో పుణ్యానికి ఇస్తున్నట్టు, బీసీ రిజర్వేషన్ ఏదో దాన ధర్మాలకు ఇస్తున్నట్టు బీసీలను రిజర్వేషన్ కొట్టేస్తారని చెప్పి మా మనోభావాలను దెబ్బతీస్తున్నారు, మా ఆత్మ గౌరవాన్ని, మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తున్నారు. కాబట్టి ఇలా బీసీల ఆత్మస్థైర్యాన్ని పెంచాలని, బీసీలలో విశ్వాసాన్ని పెంచాలని, న్యాయస్థానంలో బీసీల పక్షాన న్యాయం జరగాలని, అదేవిధంగా రిజర్వేషన్ వ్యతిరేకులకు బుద్ధి మారాలని చెప్పి ఇవాళ బీసీ సంక్షేమ సంఘం తరపున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 119 నియోజకవర్గాల్లో 33 జిల్లాల్లో అన్ని మండల కేంద్రాల్లో పూలే అంబేద్కర్ విగ్రహాల ముందు మేము నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమాలు చేసినటువంటి ఈ కార్యక్రమంలో తెలంగాణలో రాష్ట్రంలో ఒక అభినవ పూలే అయినటువంటి మా అన్న హనుమంతరావు గారి ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ నిరసన ద్వారా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా రేపు జరిగేటువంటి న్యాయస్థానంలో ఒక చారిత్రాత్మకమైన తీర్పు రాబోతున్నది. ఇవాళ ఒక హిస్టారికల్ జడ్జిమెంట్ రాబోతున్నది. అందరి ఎవరైతే రిజర్వేషన్ వ్యతిరేకులో వారు కళ్ళు బైర్లు గమ్మేటువంటి జడ్జిమెంట్ రాబోతున్నది. ఎందుకంటే ఎంతసేపు పసలేనటువంటి నిరాధారమైనటువంటి పాత చింతకాయ పచ్చడి లెక్క ఎప్పుడో 1990 వచ్చినటువంటి ఇందిరాసాన్ కేసులో 50% దాటలేదు. ఈ 2010లో వచ్చినటువంటి కృష్ణమూర్తి యూనియన్ ఆఫ్ ఇండియా కేసులో అప్పుడు కూడా 50% దాటలేదు, ఆ జడ్జిమెంట్ వచ్చింది. ఆ తర్వాత మహారాష్ట్రలో వికాస్ గవాలి కేసులో కూడా అదే వచ్చిందన్నారు. నేను రిజర్వేషన్ వ్యతిరేకులకు విజ్ఞప్తి చేసేది అంటే, అరే నాయన రాజ్యాంగం చదువుకోర్రి, మీ కుట్ర మీ కుళ్ళు బుద్ధి ఏంటంటే ఎంతసేపు బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవాలి, బీసీలను రాజకీయంగా అణిచివేయాలి, బీసీలు కౌన్సిలర్ కావద్దు, కార్పొరేటర్ కావద్దు, మున్సిపల్ చైర్మన్లు కావద్దు, మేయర్లు కావద్దు అనే కుట్ర తప్ప మీకు సబ్జెక్టు లేదు, ఆబ్జెక్టు లేదు. నేను అంటున్నా అంబేద్కర్ గారు రాసినటువంటి ఒరిజినల్ రాజ్యాంగం నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎవరికన్నా ధమాకున్నోడు ఉంటే, నాలెడ్జ్ ఉన్నోడు ఉంటే ఓపెన్ ఛాలెంజ్కి మాతో రండి. టీవీ డిబేట్లో కూడా చెప్పినా, ఇప్పుడు పూలే సాక్షి చెప్తున్నా. ఇవాళ హైకోర్టులో కేసులు వేసినటువంటి మాధవరెడ్డి కానీ గోపాల్రెడ్డి కానీ వాళ్లకు మద్దతు ఇస్తున్నటువంటి దొంగలకు కానీ నేను ఒకటి విజ్ఞప్తి ఏంటంటే, మీకు దమ్ముంటే మాతోటి నేరుగా చర్చకు రండి. దొడ్డిదారిన కోర్టులను అడ్డం పెట్టుకుని మా గొంతు కోయాలని చూస్తారా? మేము గొంతు కోయాలని చూస్తే చూస్తూ ఊరుకుంటామా? ఇవాళ 50% ఎప్పుడు సీలింగ్ పెట్టింది హనుమంతన్న చెప్పినట్టు, కులగణన లేకపోతే, బీసీల లెక్కలు లేకపోతే, సైంటిఫిక్గా ఎంపారికల్ డేటా లేకపోతే మాత్రమే 50% దాటొద్దు అన్నది. అరే మీ కళ్ళకు కనపడతలేదా? ఇక్కడ తెలంగాణలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసింది. డెడికేషన్ కమిషన్ ద్వారా ఇవాళ 90,000 మంది ఉద్యోగులను పెట్టి కులాల లెక్కలు తీసింది. ఆ తర్వాత కులాల లెక్కలు తీసి తెలంగాణ ప్రభుత్వం మొదటిసారిగా 1931 తర్వాత మొదటిసారిగా 2025లో మొదటిసారిగా బీసీలు 56.36% ఉందని చెప్పి ప్రభుత్వం అఫీషియల్గా ఒక డాక్యుమెంట్ విడుదల చేసింది. ఆ తర్వాత ఆ కులాలను క్రోడీకరించడానికి మొన్న ఉపరాష్ట్రపతిగా పోటీ చేసినటువంటి జస్టిస్ సుదర్శన్ రెడ్డి వారితోటి ఒక నిపుణుల కమిటీ వేసి శాసనబద్ధంగా న్యాయబద్ధంగా ప్రక్రియ అంతా ప్రారంభించి చివరికి అక్కడ రాష్ట్రపతికి పంపించింది, ఇక్కడ గవర్నర్ పంపించింది, అసెంబ్లీలో బిల్లు చేసింది. చివరికి కేంద్ర ప్రభుత్వం కుట్రతోటి, బీజేపీ ప్రభుత్వం 100% కుట్రతోటి రిజర్వేషన్లు అడ్డుకుంటున్నది. అందుకోసమే అక్కడ రాష్ట్రపతి భవన్ ప్రభావితం చేసింది, ఇందుకోసమే రాజ్భవన్ ప్రభావితం చేసింది. మేము అంటున్న కిషన్ రెడ్డి గారు, మీ సన్నాయి నొక్కులు ఆపండి, మీ పనికి మాలిన నీతి మాలిన కథలు ఆపండి. మీరు పచ్చి బీసీ వ్యతిరేకులు. మండల్ కమిషన్ నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు ఈ కులగణన రిజర్వేషన్ల వరకు బీసీ రిజర్వేషన్లు అడ్డుకుంటున్నదే బీజేపీ పార్టీ. ఎందుకంటే ఇవాళ బీజేపీ పార్టీ తలుచుకుంటే గవర్నర్ గారు 24 గంటల్లో ఇవాళ చట్టం మీద సంతకం చేస్తాడు. బిల్లు మీద అసెంబ్లీలో బిల్లు పెట్టినటువంటి బిల్లు మీద గవర్నర్ సంతకం చేసి అసెంబ్లీలో చట్టం చేసినటువంటి చట్టం మీద గవర్నర్ ఎందుకు సంతకం చేయడు? 2.5 కోట్ల మంది బీసీల ఆకాంక్షలైనటువంటి బీసీ రిజర్వేషన్ మీద చట్టం చేయని గవర్నర్ మాకు అవసరమా? అందుకనే గవర్నర్ హటావో బీసీలకు రిజర్వేషన్కు బచామని పిలిపిస్తాం. ఇవాళ గవర్నర్కు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మా మహానుభావుడు పూలే సాక్షిగా, ఇప్పటికైనా సాయంత్రంలో, ఈరోజు సాయంత్రంలోగా 7వ తారీఖు సాయంత్రంలోగా మీరు బీసీ రిజర్వేషన్ల చట్టాన్ని మీద ఆమోదం తెలపండి. అప్పుడు బీసీలు మిమ్మల్ని గుండెలో పెట్టుకుంటారు, మిమ్మల్ని రాష్ట్ర గవర్నర్గా గౌరవిస్తాం. కానీ కేంద్ర ప్రభుత్వం బీజేపీ మాటలని గవర్నర్ కూడా రాజ్భవన్ కూడా రాజకీయాలు చేసి బీసీల నోటికాడి ముద్ద గుంజుకుంటే మా తినే కంచంలో మన్ను వస్తే మాత్రం ఆత్మగౌరవ పోరాటాలకి చేసి ఇవాళ గవర్నరు బీసీ బిల్లు ఆమోదిస్తావా రాజీనామా చేస్తామని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఎవరైతే రిజర్వేషన్ వ్యతిరేకులు ఉన్నారో నేను చివరిగా చెప్పేది ఏంటంటే, ఇవాళ బీసీలది పెద్ద సబ్జెక్టు, దయచేసి మీడియాకి ఎక్కువ అనిపించచ్చు, కానీ ఎవరైతే ఈ రిజర్వేషన్ వ్యతిరేకులు ఉన్నారో వీళ్ళ వెనుక గూడు పుటానుంది. ఈ రిజర్వేషన్ వ్యతిరేకుల వెనుక కొంతమంది డబ్బు సంచులు పంపించి బీసీలను తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాధికారంలో రాకుండా చేయాలనే కుట్రతోటి వెనకంగుండి నడిపిస్తున్నారు. ఈ మాధవరెడ్డి, గోపాలరెడ్డి కేవలం తోలుబొమ్మలు మాత్రమే, వాళ్ళు ఆట ఆడించేది కొంతమంది ఉన్నారు. మేము రేపు హైకోర్టులో విచారణ అయిన తరంగా హైకోర్టులో, సుప్రీంకోర్టులో మాకు అనుకూలంగా వచ్చింది, గతంలో హైకోర్టులో మాకు అనుకూలంగా వచ్చింది, న్యాయం ధర్మం మా వైపు ఉంది కాబట్టి రేపు జరిగేటువంటి హైకోర్టులో కూడా బీసీల పక్షాన ఇవాళ 100కు 100% అనుకూలంగా తీర్పు వస్తుందని విశ్వసిస్తున్నాం. కానీ 1% 1% ఏమాత్రం మాకు వ్యతిరేకంగా తీర్పు వచ్చినా, ఏమాత్రం ఆ జీవో నెంబర్ 9ని కొట్టేసినా, ఏమాత్రం 42% రిజర్వేషన్ అడ్డుకున్నా రాష్ట్రంలో బిడ్డ అగ్గి రాజేస్తాం, అగ్గి రాజేస్తాం బిడ్డ. ఏమనుకుంటారో మండల్ కమిషన్లు ఏమైందో గుర్తుపెట్టుకోండి, మురళీధర్రావు కమిషన్లు ఏమైందో గుర్తుపెట్టుకోండి. పిడికెడు శాతం లేరు మీరు, పిడికెడు శాతం లేని వాళ్ళు 60% మీద అణచివేస్తారా బిడ్డ? తెలంగాణ మీ అయ్య జాగిరా, మీ తాత జాగిరా? తెలంగాణ ఉద్యమంలో 1100 వందలు మేము ప్రాణాలు చేసినాం. ప్రొఫెసర్ జయశంకర్ నుంచి కొండ లక్ష్మణ్ బాబు వరకు మా వాళ్ళే, మా త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. కానీ ఇవాళ తెలంగాణలో భోగాలు అనుభవించేది మీరు. కాబట్టి బరాబర్ 42% రిజర్వేషన్ సాధించుకోవడం కోసం తెలంగాణలో అగ్గి మండిస్తాం, అగ్గి రాజేస్తాం. ఖచ్చితంగా రిజర్వేషన్ల కోసం ఇవాళ బీజేపీ యొక్క రెండు నాలుకల ధోరణి, బీజేపీ కేంద్ర ప్రభుత్వం యొక్క ద్వంద్వనీతిని, కిషన్ రెడ్డి గారు, రామచంద్రరావు గారి యొక్క వైఖరిని బీసీ సమాజం చేస్తాం. అవసరమైతే హైకోర్టులు వస్తే ఒక బస్సు యాత్రను, రథయాత్ర తీసుకుని 33 జిల్లాలు తిరిగి ఇవాళ బీసీ సమాజాన్ని ఏకం చేసి ఇవాళ ఎవరైతే మాకు వ్యతిరేకంగా కోర్టుల కేసు వేసిర్రో వాళ్ళకు వ్యతిరేకంగా వాళ్ళకు ఓట్లు నిరాకరించి బీసీ సమాజాన్ని చైతన్యం చేసి వాళ్ళని రాజకీయంగా తెలంగాణలో భూస్థాపితం చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.